మైనింగ్ ప్లాన్ కూడా తయారు చేశారు. ఈ మైనింగ్ ప్లాన్ తయారు చేసిన తర్వాత మైన్స్ అండ్ జియాలజీ గుంటూరు వారు ఆమోదించారు. తర్వాత ఈ యొక్క ప్రాజెక్టు వ్యయం 50 లక్షలు. ఈ ప్రాజెక్టు కోసం పనిచేయటకు 25 మంది సిబ్బంది మరియు ఇతర సిబ్బందికి అవసరమైన సిబ్బందికి ప్రతిపాదించడం జరిగింది. ఈ మైనింగ్ ప్లాన్ ఆధారం చేసుకొని మైనింగ్ చేయుటకు వాటికి సంబంధించిన పర్యావరణ అనుమతుల కొరకై ఈ ప్రాజెక్టుకు మొట్టమొదటిగా ఈ పర్యావరణ అనుమతులు కావాలి అంటే టీఓఆర్, ఈ యొక్క మైనింగ్ ప్లాన్ ఆధారంగా చేసుకొని టీఓఆర్ అప్లై చేయడం జరుగుతుంది. టీఓఆర్ అనగా టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్. ప్రాజెక్ట్ ఎలాగా చేయాలా, ఎలాగా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకురావాలా అనేది పొందుపరుస్తుంది గైడ్ లైన్స్ ప్రకారంగా. ఇది 17/7/2023 తేదీన ఆన్లైన్లో అప్లై చేయడం జరిగింది. తర్వాత ఎస్సీఏసీ ఏపీ కమిటీ 20/11న 20/11/23వ తేదీన పబ్లిక్ హియరింగ్తో కూడిన క్లస్టర్ ఈఐఏతో కూడిన ప్రామాణిక టీఓఆర్ను సిఫారసు చేసింది. ఆ తర్వాత టీఓఆర్ను 25/1/24న ఎస్సీఐఏ అథారిటీ వాళ్ళు ఇష్యూ చేశారు. ఈ యొక్క టీఓఆర్ను బేస్ చేసుకొని మేము ఈఐఏ రిపోర్టును, ఈ టీఓఆర్ను బేసుకొని ఈఐఏ రిపోర్ట్ క్లస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్ను పబ్లిక్ హియరింగ్ కోసము తయారు చేసి సంబంధిత డిపార్ట్మెంట్లలో సబ్మిట్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు వివరణ: ఈ శ్రీ పి హనుమంతరావు బ్లాక్ గ్రానైట్ ఉత్పత్తి కోసము ఈ మైనింగ్ శ్రీ పి హనుమంతరావు బ్లాక్ గ్రానైట్ ఉత్పత్తి కోసము ప్రతిపాదించబడింది. ఈ ప్రాజెక్టు పల్నాడు జిల్లా, పూర్వం గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలదు. ఈ mining lease Survey of India topo షీట్లో 56 M/13, 56 P/16 ప్రాంతం యొక్క పరిధిలో కలదు. ఈ లీజు యొక్క అక్షాంశాలు అంటే లాటిట్యూడ్స్ 15 డిగ్రీల 57 మినిట్స్ 18.19295 సెకండ్స్ నుంచి 15 డిగ్రీల 57 minutes and 16.4997 8 minutes నార్త్లో మరియు రేఖాంశాలు అనగా longitudes 79 degrees 53 minutes 46.9781 minutes east నుంచి 79 degrees 53 minutes 52.0657 9 east వరకు మధ్య కలదు. ఈ లీజు జిల్లా కేంద్రానికి 35 కిలోమీటర్లు, రాష్ట్ర రాజధానికి 90 కిలోమీటర్లు, వినుకొండ రైల్వే స్టేషన్కు 19.1 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ క్వారీ నుంచి 20% అమ్మదగినవి మరియు 80% వ్యర్థాలుగా వస్తాయి.
తీసుకో, తీసుకో. లేకుంటే
ఈ యొక్క మైనింగ్ ప్లాన్ ప్రణాళిక ప్రకారం బ్లాక్ గ్రానైట్ యొక్క ఖనిజ నిల్వలు ఈ ఏరియాలో దాదాపుగా 65,478 క్యూబిక్ మీటర్లు ఉన్నాయి. సో మనము ప్రతిపాదించింది మాత్రం వార్షిక ఉత్పత్తి 33,065.5 క్యూబిక్ మీటర్లే ప్రతిపాదించడం జరిగింది.
అది నాకు ఇచ్చిన పర్లేదు.
అనగా ఈ యొక్క మైనింగ్ జీవిత కాలం వచ్చేసి 21 సంవత్సరాలు. తర్వాత మైనింగ్ ప్రాజెక్ట్ ధర 50 లక్షలు. తర్వాత పర్యావరణ కోసమై 8.2 లక్షలు మూలధనం కింద, అంటే పర్యావరణ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అంటే రోడ్లలో దుమ్ములు వేసేదానికి వాటర్ ట్యాంకర్ల ద్వారా వాటర్ స్ప్రింక్లింగ్ చేయడము, వీటికి పొల్యూషన్ మానిటరింగ్ చేయడం వీటికి అన్నమాట. తర్వాత దీనికి అయ్యే సంవత్సరానికి ఖర్చు 4.8 లక్షలు. ప్రస్తుత పర్యావరణ పరిస్థితుల అధ్యయనంలో భాగంగా ఈ ప్రాంత పర్యావరణ పరిస్థితుల గురించి డిసెంబర్ 23 నుండి ఫిబ్రవరి 24 కాలంలో డేటా స్వీకరించి ఈఐఏ రిపోర్ట్లో పొందుపరచడం జరిగింది. ఈ యొక్క మైనింగ్ చేసే పద్ధతులు, మైనింగ్ ఓపెన్ కాస్ట్ సెమీ యాంత్రికరణ పద్ధతిలో పనిచేయడానికి నిశ్చయించారు. బ్లాక్ గ్రానైట్ mine drilling మరియు బ్లాస్టింగ్తో open cast semi mechanised mining పద్ధతుల ద్వారా 20 ఇంటూ 20తో 40 ఇంటూ 20 ఫీట్ల నుండి ముడి పదార్థం నుండి మదర్ రాక్ నుండి వేరు చేయబడుతుంది ఈ బ్లాక్ గ్రానైట్. ప్రాథమిక డ్రిల్లింగ్ 6 మీటర్ల ఎత్తులో వైట్ సా కటింగ్ ద్వారా బెంచ్ వాలు 60 డిగ్రీలు 1 నుంచి 16 గ్రేడియంట్ హాలేజ్ లోడ్స్ ఉండేలా చేస్తుంది. ఖనిజాన్ని డ్రిల్లింగ్ బ్లాస్టింగ్ చేసిన తర్వాత జేపీసీ.